ఈరోజు మరొక అద్భుతమైనటువంటి ఘట్టం ఆవిష్కరించబడిన రోజు. సునీత విలియమ్స్ మరొక ముగ్గురు వ్యోమగాములు భూమి మీదకి సురక్షితంగా చేరుకోగలిగారు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి. ఆ క్రమాన్ని చాలా చక్కగా స్పష్టంగా వివరిస్తాను మీకు, జాగ్రత్తగా వినండి. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనేది భూమి చుట్టూ తిరుగుతున్నటువంటి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో ఉన్నటువంటి ఒక కృత్రిమ ఉపగ్రహం. కాబట్టి దాని వేగం అక్కడ ఇరవై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్స్ పర్ అవర్ ఉంటుంది సుమారుగా. కనుక ఇరవై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్స్ పర్ అవర్ వేగంతో, గంటకి ఇరవై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ వేగంతో అది భూమి చుట్టూ తిరుగుతుంది ఐఎస్ఎస్ అనేది. అయితే ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి క్రూ నైన్ని పంపించడం జరిగింది. క్రూ నైన్ వెళ్ళి ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ యొక్క ఒకనొక నోడ్ ఉంటుంది, ఒక పోర్ట్ లాంటిది, మన అంతరిక్ష నౌకలు వెళ్ళి ఆగడానికి వీలుగా. ఆ క్రూ నైన్లో క్రూ నైన్ వెళ్ళి దాంట్లో చేరింది ఆల్రెడీ. కనుక ఇప్పుడు ఈ క్రూ నైన్ను కిందకి దింపాలి. క్రూ నైన్ కిందకి దింపడానికి ఈ క్రూ నైన్లో నలుగురు సరిపోయేటువంటి ఒక ప్లేస్ ఉంటుంది, నాలుగు చైర్స్ ఉంటాయి. కనుక సునీత విలియమ్స్ని, విల్మోర్ని, నిక్ హేగ్, గోర్బనోవ్ ఈ నలుగురు వెనక్కి రావాలి. కనుక ఈ నలుగురిలో ముగ్గురిని మనము యాస్ట్రోనాట్స్ అంటాం. సునీత విలియమ్స్ని, నిక్ హేగ్ని, విల్మోర్ని మనం యాస్ట్రోనాట్స్ అంటాం. ఎందుకంటే అమెరికాకు చెందినటువంటి వ్యోమగాముల్ని యాస్ట్రోనాట్స్ అని పిలుస్తారు కాబట్టి. గోర్బనోవ్ను కాస్మోనాట్ అంటాం, ఎందుకంటే ఆ రష్యా వ్యోమగాముల్ని కాస్మోనాట్స్ అని పిలుస్తారు. భవిష్యత్తులో మనము పంపించబోతున్నాం భారతదేశం నుంచి కూడా. భారతదేశం నుంచి వెళ్ళే వాళ్ళని వ్యోమోనాట్స్ అని పిలవాలని నిర్ణయం కూడా జరిగింది. కాబట్టి ముగ్గురు ఆస్ట్రోనాట్స్, సునీత విలియమ్స్, విల్మోర్తో పాటుగా నిక్ హేగ్, దాంతోపాటుగా కాస్మోనాట్ గోర్బనోవ్. కనుక వీళ్ళు ఈ యొక్క ఐఎస్ఎస్ నుంచి చిన్నగా ఈ యొక్క క్రూ నైన్లోకి ప్రవేశిస్తారు. క్రూ నైన్లోకి ప్రవేశించిన తర్వాత ఈ ఐఎస్ఎస్ యొక్క డోర్ని క్లోజ్ చేస్తారు. హ్యాచ్ అంటాం, హ్యాచ్ క్లోజర్ అంటాం. కనుక ఈ డోర్ కాస్త క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ నలుగురు దీంట్లో ప్రవేశించారు కాబట్టి దీని డోర్ను క్లోజ్ చేస్తారు, హ్యాచ్ క్లోజర్ అవుతుంది. కాబట్టి డోర్ క్లోజ్ అయింది. ఇక ఈ నలుగురు కూడా తమ తమ సీట్లలో స్థానాల్లో వాళ్ళు కూర్చోవడం జరుగుతుంది. ఇక ఇది ఐఎస్ఎస్ కూడా కలిసి ఉంది. ఐఎస్ఎస్తో పాటుగానే ఇది కూడా తిరిగి మళ్ళీ ఇరవై ఏడు వేల ఎనిమిది కిలోమీటర్ పర్ అవర్ వేగంతో తిరుగుతుంది. ఆ సమయంలో ఇది కాస్త అన్డాక్ అవుతుంది, కనుక విడిపోతుంది. విడిపోగానే కింద పడదు అది. అది కూడా ఇరవై ఏడు వేల ఎనిమిది కిలోమీటర్ పర్ అవర్ వేగంతోనే తిరుగుతూ ఉంటుంది. డిస్టెన్స్ నాలుగు వందల కిలోమీటర్లే కాబట్టి నాలుగు వందల కిలోమీటర్ ఎత్తులో ఇరవై ఏడు వేల ఎనిమిది కిలోమీటర్ పర్ అవర్ వేగంతో తిరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రక్రియ ఏంటంటే మనకి ఈ క్రూ నైన్ రెండు భాగాలు ఉంటుంది. ఒకటేమో నోస్ భాగం, ఎక్కడైతే నలుగురు ఆస్ట్రోనాట్స్ ఉన్నారో ఆ భాగం, కింద ట్రంక్ భాగం ఉంటుంది. ఈ ట్రంక్ భాగంలో కొంత పేలుడు పదార్థాలు ఉంటాయి.
వాటిని ఏం చేస్తారంటే అక్కడ కొన్ని బర్న్స్ చేస్తారు, మండిస్తారు. వాటిని డిపార్చర్ బర్న్స్ అంటాం. ఈ డిపార్చర్ బర్న్స్ ఏం చేస్తాయి అని అంటే వ్యతిరేక దిశలో బర్న్ అవుతుంటే తద్వారా ఆ యొక్క వేగాన్ని నియంత్రిస్తారు. కనుక ఈ క్రూ నైన్ భూమి చుట్టూ తిరుగుతోంది, వేగం తగ్గుతోంది, తగ్గుతూ తగ్గుతూ తగ్గుతుంది ఇరవై నాలుగు వేల కిలోమీటర్ పర్ అవర్ వేగానికి వస్తుంది. వచ్చే సమయంకి ఇంతకుముందు వృత్తాకార మార్గంలో ఉండేది. ఈ బర్న్స్ చేసేటప్పుడు దాన్ని కొంచెం దీర్ఘ వృత్తాకారంలోకి మారుస్తారు. మారుస్తూ భూమి వైపుగా వస్తుంటుంది. వస్తూ ఇరవై నాలుగు వేల కిలోమీటర్ పర్ అవర్ వేగం వచ్చే సమయంకి అది మూడు వందల కిలోమీటర్ ఎత్తుకు వస్తుంది. అంటే వంద కిలోమీటర్ తగ్గింది. ఇక ఆ ట్రంక్ భాగంతో మనకు సంబంధం లేదు. అందువల్ల ఏం చేస్తారంటే దాన్ని డిటాచ్ చేస్తారు. దాన్నే ట్రంక్ జెట్టిసన్ అంటాం. అంటే ట్రంక్ పోతుంది, ఇక మిగిలిపోయిన నోసు భాగమే ఉంటుంది. ఆ నోసు భాగాన్ని ఈ సమయంలో దాన్ని ఆ వృత్తాకారంలో తిరుగుతుంది కాబట్టి ఆర్బిట్లో వస్తుంది కాబట్టి దాన్ని డిఆర్బిట్ చేస్తారు. కనుక డిఆర్బిట్ జరిగే సమయానికి దాని వేగం ఇరవై నాలుగు వేల కిలోమీటర్ పర్ అవర్ ఉంది, మూడు వందల కిలోమీటర్లు ఉంది. ఇక కిందకు వస్తూ వస్తూ దాని వేగం తగ్గుతూ తగ్గుతూ ఏడు వేల ఐదు కిలోమీటర్ పర్ అవర్ వేగం వచ్చే సమయంకి అది భూ వాతావరణంలో ప్రవేశిస్తుంది. భూ వాతావరణంలో ప్రవేశించేటువంటి ప్రక్రియ చాలా క్లిష్టంగాను సంక్లిష్టంగాను ఉంటుంది. ఎందుకంటే భూమి చూడండి, భూమి చుట్టూతా వంద కిలోమీటర్ల వరకు గాలి ఉంటుంది, యాభై కిలోమీటర్ల వరకు చాలా దట్టంగా ఉంటుంది, పైన అంత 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 దట్టంగా ఉంటుంది. కాబట్టి చూడండి, మనకి మరొక విషయం కూడా చెప్తాను మీకు నేను. భూమితో పాటుగా చండ ప్రచండ వేగంతో గాలి కూడా తిరుగుతుంది. అందువల్ల భూమి గాలి కలిసి తిరుగుతున్నాం కాబట్టి భూమి తిరుగుతున్నప్పటికీ మనము భూమితో పాటు తిరుగుతున్నప్పటికీ మనకు ఆ సెన్సేషన్ ఉండదు. మనం స్టేషనరీ ఉన్నాం అనుకుంటాం మనం, ఎందుకంటే గాలి కూడా తిరుగుతుంది కాబట్టి. సరే, ఇది బాగానే ఉంది. ఏదైనా అంతరిక్ష వాహక నౌక, అంతరిక్ష నౌక ఈ గాలిలోంచి బయటికి వెళ్ళిపోయి శూన్యంలో ప్రవేశించడం తేలిక. కానీ ఇప్పుడు అది తిరిగి అంతరిక్షంలోకి ప్రవేశిస్తుంది, అంతరిక్ష వాయువులోకి ప్రవేశిస్తుంది, గాలిలోకి ప్రవేశిస్తుంది. ఇది చండ ప్రచండ వేగంతో తిరగడం వల్ల అది కిందకు వచ్చేటప్పుడు దాన్ని ఇది నిరోధిస్తూ ఉంటుంది గాలి. ఏ వస్తువు వేరే వస్తువుని తిరగకుండా పోనివ్వదు. ఉదాహరణ నీళ్లు తీసుకోండి మీరు. ఉదాహరణకి నీళ్ళల్లో ఏదైనా రాయిని వేసినప్పుడు మనం మునిగినప్పుడు అది మనల్ని నిరోధించడం మనకు తెలుసు. అట్లాగే గాలి కూడా ఏం చేస్తుందంటే దాన్ని నిరోధిస్తుంటుంది. దాన్ని మనం ఎయిర్ రెసిస్టెన్స్ అంటాం. నిరోధించడం వల్ల ఒక ఉపయోగం ఏంటంటే దాని వేగం తగ్గుతుంటుంది, ఇబ్బంది లేదు, మంచిదే. మరొక ప్రమాదం ఏంటంటే ఈ నిరోధించడం వల్ల అది వేగం దూ దూసుకురావడం వల్ల ఒకసారిగా ఫ్రిక్షన్ డెవలప్ అయ్యి ఘర్షణ పుట్టి వేడిమి ఉష్ణోగ్రత జనరేట్ అవుతుంది. వేడిమి జనరేట్ అయ్యి ఉష్ణోగ్రత దాదాపుగా పదహారు వందల డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతకు వచ్చేస్తుంది. కనుక అది ఎప్పుడైతే గాలిలో ప్రవేశించిందో ఆ యాభై కిలోమీటర్ల దూరం వచ్చే సమయం నాటికి ఈ నిరోధం వల్ల, ఫ్రిక్షన్ వల్ల అది మండిపోయే ప్రమాదం ఉంది. మామూలుగా అయితే ఏ వస్తువులైనా సరే మండిపోతాయి. కనుక అది మండిపోకుండా కాపాడాలి.
వాతావరణంలో ప్రవేశించేటప్పుడు. దాన్నే అట్మాస్ఫియరిక్ రీఎంట్రీ ఫేజ్ అంటాం, వాతావరణ పునఃప్రవేశ దశ అంటాం మనం. కనుక ఆ దశలో కొన్ని జాగ్రత్తలు ఉంటాయి అన్నమాట మనకి. ఒకటి ఏంటంటే మీరు ఆ నోస్ భాగం చూడండి, ఇట్లా కోన్ పార్ట్ లాగా ఉంటుంది, గాలిని పియర్స్ చేయడానికి వీలుగా. కాబట్టి అలా లోపల రావడం ఒక అంశం. రెండోది ఏంటంటే అండి, మనకి ఫ్రిక్షన్ తగ్గించే విధంగా సర్ఫేసెస్ ఉండాలి. ఇదివరకు ఈ గ్రానైట్తో చేసినటువంటి మెటీరియల్స్ వాడేవాళ్ళు పలకలు తయారు చేసి. ఇప్పుడు దీంట్లో ఏం చేశారంటే ఈ క్రూ నైన్లో పైన ఫెనోలిక్ ఇంప్రిగ్నేటెడ్ కార్బన్ అబ్లేటర్ అనే పూత పూశారు. ఫెనోలిక్ ఇంప్రెగ్నేటెడ్ కార్బన్, ఫెనోలిక్ పూసిన ఫెనోలిక్ కార్బన్ కలిపినటువంటి అబ్లేటర్, త్వరగా మండిపోయేటువంటి పదార్థం, దాన్ని పైన పూశారు. అంటే ఫెనోలిక్ని కార్బన్ని కలుపుతారు, ఇంకొన్ని మూలకాలని రసాయనాలను కలుపుతారు, ఆ పూత ఉంటుంది అనమాట. ఈ పూత విశేషం ఏంటంటే దీనికి థర్మల్ రెసిస్టెన్స్ తక్కువ, త్వరగా మండిపోతుంది. థర్మల్ కండక్టివిటీ తక్కువ. అంటే ఏంటంటే తనగుండా హీట్ని పోనివ్వదు. కానీ తనగుండా హీట్ని పోనివ్వదు కాబట్టి ఈ పూత ఏదైతే ఉంటుందో అది ఎప్పుడైతే వాతావరణంలోకి ప్రవేశించిందో ఇది కాస్త మండిపోవడం ప్రారంభిస్తుంది, వాయువుగా మారిపోవడం ప్రారంభిస్తుంది పూత. మనకి కెమిస్ట్రీ భాషలో మనం చిన్నప్పుడు క్లాసుల్లో సబ్లిమేషన్ అని ఇంగ్లీష్లో, ఉత్పతనము అని తెలుగులో చదివి ఉంటాం. అంటే ఒక ఘన పదార్థము డైరెక్ట్గా వాయు పదార్థంగా మారటం. కాబట్టి ఈ పో ఈ పూత కాస్త ఏమవుతుందంటే ఆ ఫ్రిక్షన్లో వచ్చినటువంటి టెంపరేచర్ వల్ల ఆవిరైపోవడం ప్రారంభిస్తుంది. ఆవిరైపోతూ లోపల భాగాన్ని కాపాడుతుంది. కాబట్టి అట్లా అది కాస్త ఆ హీట్ని తట్టుకోగలుగుతుంటుంది, చిన్నగా అది కిందకు వస్తుంటుంది. ఈ నిరోధం వల్ల ఏమవుతుందంటే దాని వేగం కాస్త తగ్గుతూ ఉంటుంది. ఇది ప్రక్రియ. అలా తగ్గుతూ తగ్గుతూ ఇది ఒక ఏడు ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ పర్ వేగంతో ఉందన్న అట్మాస్ఫియర్ ప్రవేశించేటప్పుడు ఆ తగ్గుతూ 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 ఐదు వేల కిలోమీటర్ పర్ అవర్కి, అక్కడి నుంచి తిరిగి మళ్ళీ రెండు రెండు వందల కిలోమీటర్ పర్ అవర్ వేగానికి చేరుకుంటుంది. కనుక ఇరవై ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రారంభమైంది. ఈ ప్రక్రియ ద్వారా తగ్గుతూ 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 సుమారుగా రెండు వందల కిలోమీటర్ పర్ అవర్ వేగంకి వచ్చే సమయానికి భూమి మీద నుంచి ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. కనుక ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లు వచ్చే సమయం నాటికి దాని వేగం రెండు వందల కిలోమీటర్ పర్ అవర్. అలా పడ్డా సరే ఇబ్బందే. అందువల్ల దాని వేగాన్ని ఇంకా తగ్గించాలి. అందువల్ల అది ఇంకా తగ్గుతూ తగ్గుతూ వస్తుంటుంది. అది ఒక రెండు కిలోమీటర్ పర్ అవర్, రెండు కిలోమీటర్లకి వచ్చే సమయానికి, అంటే ఆ సముద్రం మీద దిగుతుంది కాబట్టి సముద్ర మట్టం నుంచి రెండు కిలోమీటర్లు ఎత్తు వచ్చే వరకు ఆ ప్రక్రియ కొనసాగుతుంది, తగ్గు తగ్గుతూ వస్తుంటుంది. అక్కడ ఈ పారాచూట్స్ విచ్చుకుంటాయి. ఎప్పుడైతే ఈ పారాచూట్స్ విచ్చుకున్నాయో దీన్ని పట్టుకొని అది కాస్త ఇంకా వేగం తగ్గిపోతూ తగ్గిపోతూ నెమ్మదిస్తుంది. పారాచూట్స్ ఒకసారి విచ్చుకున్న తర్వాత అది గాలిలో వేలాడుతున్నప్పుడు దాని వేగము కేవలము ఇరవై ఏడు కిలోమీటర్ పర్ అవర్ వేగమే ఉంటుంది. Twenty seven kilometre per hour అంటే మనకు తెలుసు, మనం వాడే వాహనాల్లో చిన్న మోపెడ్స్ కూడా మనం థర్టీ కిలోమీటర్ పర్ అవర్ వేగంతోనే వెళ్తుంటాయి. అంత వేగానికి వచ్చేస్తుంది. అంత వేగంతో వచ్చిన తర్వాత అది ఒక్కసారిగా ఆ సముద్ర జలాల్లోకి స్ప్లాష్ డౌన్ అవుతుంది, ఒకసారిగా పడిపోతుంది. పడిపోగానే దానికి ఫ్లోటింగ్ మెకానిజం ఉంటుంది అడుగు భాగంలో. ఆ ఫ్లోటింగ్ మెకానిజం వల్ల తేలుతూ ఉంటుంది. అట్లా ఆ నలుగురు వ్యోమగాములు మన యొక్క అట్లాంటిక్ మహాసముద్రంలో ఫ్లోరిడాకి సమీపంలో ఒక నాలుగు వందల కిలోమీటర్ల ప్రాంతాలలో అది కాస్త ఫ్లోట్ అయింది. వెంటనే ఏం జరుగుతుంది అంటే దాని చుట్టుపక్కల సిద్ధంగా ఉంటే ఒకటి ఫాస్ట్ బోట్ అని ఒకటి ఉంటుంది, ఫాస్ట్ బోట్. ఈ ఫాస్ట్ బోట్ అక్కడ వెళ్ళిపోతుంది. అది అప్పటిదాకా మండుతున్న ఇదిలాగా ఉంది కాబట్టి దాని చుట్టూ కూడా రకరకాల ఈ పాయిజన్స్ గ్యాసెస్ ఇటువంటి ఇంకా ఉండే అవకాశం ఉంటుంది. కనుక అక్కడ మళ్ళీ తిరిగి కెమికల్స్ స్ప్రే చేస్తుంది. అది చేసి అటువంటి వాటిని తిరిగి మళ్ళీ డిస్ట్రాయ్ చేస్తుంది. ఇక మరొక బోటు, ఎవరైతే ఒక పెద్ద బోటు ఉంటుంది, అది కాస్త ఆ యొక్క నోస్ భాగాన్ని, క్రూ నైన్ భాగాన్ని సమీపిస్తుంది. దానికి అటాచ్ చేస్తారు. అటాచ్ చేసి మళ్ళీ ఆ నోస్ భాగాన్ని ఓపెన్ చేసి, హ్యాచ్ని ఓపెన్ చేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని ఆ చైర్స్ చైర్స్తో పాటుగా షిప్లోకి మారుస్తారు. మార్చారు కూడా. మార్చి వాళ్ళని తిరిగి మళ్ళీ మనకి హ్యూస్టన్లో ఉన్నటువంటి జాన్సన్ స్పేస్ సెంటర్కి తీసుకెళ్తారు, తీసుకొచ్చారు ఇప్పుడు. ఇక రాబోయేటువంటి కొంతకాలం నా దృష్టిలో కనుక అయితే ఒక పదిహేను రోజుల నుంచి నెల రోజులు సరిపోతుంది. వీళ్ళని పట్టుకొస్తారు. పట్టుకొచ్చి జాన్సన్ స్పేస్ స్టేషన్లో ఉంచుతారు, క్వారంటైన్ చేస్తారు ఒక రకంగా. అది ఒక రిహాబిలిటేషన్ సెంటర్. ఇప్పుడు దాకా అక్కడక్కడ వాతావరణంలో వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు, మైక్రో గ్రావిటీ సిచ్యువేషన్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క బోన్స్ ఏదన్నా ఇబ్బంది అయిందా, స్కిన్ ఇబ్బంది అయిందా, రక్త ప్రసరణ మారుంటుందా, మారుంటే కొద్ది గొప్ప సైకలాజికల్గా ఎట్లా ఉన్నారు, అక్కడ అనుకోకుండా ఇంకేదన్నా రేడియేషన్స్ ఎక్స్పోజ్ అయ్యి అల్ట్రావైలెట్ లాంటి రేస్కి ప్రభావం ప్రమాదం ఏదైనా ఉందా, ప్రభావితం చెందారా, ఇవన్నీ కూడా ఆ రిహాబిలిటేషన్ సెంటర్లో ఉండి చూస్తారు. ఒకటి. రెండవది, ఇప్పుడు దాకా వాళ్ళు మైక్రోగ్రావిటీలో ఆహారం తీసుకోవడం జల రూపంలో తీసుకుంటారు, అక్కడ పరిస్థితులు వేరే ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ తిరిగి వాళ్ళని మామూలు ఆహారం వాళ్ళకి అలవాటు చేయాలి. కాబట్టి చిన్న చిన్నగా మనం ఎప్పుడైతే అన్నప్రాసం తర్వాత పిల్లలకి కొద్ది కొద్ది కొద్దిగా పెంచుకుంటూ పోతామో అట్లా కొద్ది కొద్దిగా పెంచుకుంటూ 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 వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వడం ప్రారంభిస్తారు. ఆహారం, మంచినీళ్ళు ఇవన్నీ ఇవ్వడం ప్రారంభిస్తారు. రెండో వైపున అక్కడ ఉన్నప్పుడు వీళ్ళు ఐఎస్ఎస్లో ఉన్నప్పుడు ఒక రెండు గంటలు వ్యాయామం చేస్తుంటారు. కానీ అది సరిపోకపోవచ్చు, సరిపోదు కూడా. కాబట్టి ఇక్కడ వాళ్ళకి నడక కూడా కొంచెం కష్టంగా ఉండొచ్చు. కనుక కాళ్ళు చేతులు కదిలించడం, పనులు చేయటం, నడక ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తారు. సైకలాజికల్గా ఏదన్నా ఇబ్బంది ఉందని చూస్తారు. సర్వసాధారణంగా సైకలాజికల్గా ఇబ్బంది ఉంటే తక్కువ, ఎందుకంటే వాళ్ళు already they are trained up. కనుక ఇవన్నీ చేస్తూ వాళ్ళు నార్మల్ కండిషన్స్ వచ్చిన దాకా క్వారంటైన్ చేస్తారు, లేదా ఆ రిహాబిలిటేషన్ సెంటర్లో ఉంచుతారు. నా ఉద్దేశం ప్రకారం కనుకైతే ఒక రెండు వారాలు, పద్నాలుగు రోజుల నుంచి నెల రోజుల్లో పూర్తిగా వాళ్ళు కోలుకుంటారని నేను అనుకుంటున్నాను. నేను ఇంకేదన్నా అబ్నార్మల్ డిఫార్మిటీస్ ఉంటే తప్ప. ఈ నలుగురిలో ఈ ఇద్దరు మామూలు స్థాయికి వచ్చినా మిగతా ఇద్దరిని కూడా ఇంకా అప్పుడు ఇంకొంచెం కొద్దికాలం పడుతుంది కాబట్టి రిహాబిలిటేషన్ సెంటర్ నుంచి ఇళ్ళకి పంపించే అవకాశం ఉంది. ఇది ఎంత త్వరగా జరుగుతుందో ఒకసారి మనం చూడాలి. వాళ్ళ ఆరోగ్యం కూడా సంపూర్ణంగా బాగుందని మనం విశ్వసిస్తూ, చిన్న చిన్నవి తేడాలు ఉంటాయి కాబట్టి అవి త్వరగానే పోయి వాళ్ళకి సంపూర్ణమైనటువంటి మానసిక శారీరక స్థితి ఏర్పడుతుందని భావిస్తూ అలా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. స్వస్తి. ఇటువంటి వీడియో కొరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. దీని మీద మీ సలహా సంప్రదింపుల్ని, సలహా సూచనల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ బైరిశెట్టి మల్లికార్జునరావు. స్వస్తి.